Hello friends, welcome to sale my property. ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ రెగ్యులర్గా రావాలి అనుకుంటే దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మహబూబ్ నగర్ జడ్చర్ల పట్టణం నుండి మహబూబ్ నగర్ వచ్చే రోడ్డుకు ఆనుకొని ఉన్నటువంటి తిరుమల హిల్స్ కాలనీలో 240 square yards north face 30 feet road గల ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్గా ఉంది అండి. ఈ యొక్క ప్లాట్ వచ్చేసి తిరుమల హిల్స్ సమర్థ స్కూల్కి దగ్గరలో ఉంటుంది. ఈ యొక్క ప్లాట్కి దగ్గరలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అదేవిధంగా మయూరి అర్బన్ ఎకో పార్క్ దగ్గరలో ఉండడం ద్వారా ఈ యొక్క ఏరియా ఫ్యూచర్లో ఇంకా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంది అండి. ఈ ప్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలకై మా యొక్క నెంబర్ 8500102103 నెంబర్ను సంప్రదించండి. ఈ యొక్క ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ లేదా కామెంట్ ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ కోసం దయచేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ సేల్ my ప్రాపర్టీని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్, కామెంట్, షేర్ చేయడం ద్వారా మీ యొక్క సపోర్ట్ని తెలియజేయగలరు. Thank you.